Telangana Jagruthi అధ్యక్షురాలు Kalvakuntla Kavithaను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రస్తుతం కామారెడ్డిలో పర్యటిస్తున్న కవిత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో railway roko కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఆమెతో పాటు Telangana Jagriti నాయకులు రైలు పట్టాలపై బైఠాయించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసనకు దిగారు. దీంతో రంగంలోకి దిగిన కామారెడ్డి పోలీసులు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బందితో కలిసి జాగృతి నేతలను అక్కడి నుంచి తప్పించే ప్రయత్నం చేశారు. దీంతో కవిత పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలోనే పోలీసులకు జాగృతి నేతలకు మధ్య పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పరిస్థితి చేయి దాటుతోందని అర్థం చేసుకున్న పోలీసులు వెంటనే కవితను అరెస్ట్ చేసి హైదరాబాద్కు తరలించారు. ఇదిలా ఉంటే నిరసన సమయంలో కవిత కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలను తీవ్రంగా విమర్శించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లతోనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లడం దారుణమన్నారు. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా కాంగ్రెస్, బీజేపీలు అడ్డుకుంటూ కుట్రలు చేస్తున్నాయని, వెంటనే బీజేపీ ఎంపీలు రాజీనామాలు చేసి బీసీల కోసం పోరాడాలని కవిత పిలుపునిచ్చారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.